Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 14 నెలల పాలనలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తుందని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిర్మల్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో అన్నారు. ఈ సమావేశానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కు కొమరయ్య, మోదల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 14 నెలల పాలనలో నిరుద్యోగులకు ఏం చేశారని ఈ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారని అన్నారు. ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని, ఇప్పుడు వాటిని అటకెక్కించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. నిరుద్యోగులకు ఉద్యోగాల్ని, నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చాక దాటవేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఉద్యోగులను సైతం ఈ ప్రభుత్వం మోసం చేస్తోందన్నారు. పే స్కేల్, పీఆర్సీ వంటి అంశాల్లో ప్రభుత్వ ఉద్యోగులను సైతం మోసం చేస్తున్నారని, పదవీ విరమణ పొందిన ఉద్యోగులను కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. పదవీ విరమణ పొందిన వెంటనే ఇవ్వాల్సిన డబ్బులు కూడా ప్రభుత్వం నెలలు గడుస్తున్నా ఇవ్వడం లేదని, పెన్షనర్లను సైతం ఈ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తోందని మండిపడ్డారు.
ఎన్నికల్లో నాకు ఏ విధంగా మీరు పనిచేశారో, గత ఎన్నికల్లో నన్ను ఏ విధంగా నన్ను ఆశీర్వదించారో అదే మాదిరిగా మీరందరూ కలిసికట్టుగా ఇద్దరు అభ్యర్థుల్ని, ఎందుకంటే మిత్రులారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను, నా మీద బాధ్యత ఉన్నది. ఉత్తర తెలంగాణ జరిగేటువంటి ఎన్నిక, నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నిక. ఈరోజు నేను ఒక ఫ్లోర్ లీడర్గా, ఈరోజు నేను శాసనసభ పక్ష నేతగా నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మనం గెలిపించుకున్నప్పుడే నాకు మొగం ఉంటుంది, నేను డిమాండ్ చేసి ఏ పని నాకు చేయించే శక్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా, ఏ రకంగానైతే ఇప్పుడు మొన్న ఎన్నికల్లో దాదాపు 10,000 మంది కార్యకర్తలు నా నియోజకవర్గంలో 10,000 మంది కార్యకర్తలు ప్రతి టెలిఫోన్ నంబర్స్ తోటి ఆ రోజు మీరే కోఆర్డినేట్ చేసుకున్నారు. నాకు శ్రమ పెట్టలే, మీరే బాధ్యత మీరేసుకున్నారు. ప్రతి 5 కుటుంబాలకు, ప్రతి 10 కుటుంబాలకు ఒక వ్యక్తిగా మీరే సైనికుల్లాగా పనిచేసిండ్రు. ఏ రకంగా నా ఎన్నికల్లో మీరు పనిచేసిండ్రో అదే మాదిరిగా మీ నియోజకవర్గంలో, మీ గ్రామంలో మీరు టీచర్స్ ఎవరున్నారో, గ్రాడ్యుయేట్స్ ఎవరున్నారో మీరు ఐడెంటిఫై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. నాకు 2 రోజుల లోపల మీ నియోజకవర్గంలో, మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి టీచర్ గ్రాడ్యుయేట్స్ ఇంటికి వెళ్లాల్సిన బాధ్యత ఉన్నది. వారి టెలిఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఇవ్వాల్సిన బాధ్యత మీదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 10,000 ఓట్లు, ముధోల్ నియోజకవర్గం, అన్న నియోజకవర్గం ఉన్నటువంటి 5,000 ఓట్లు, ఖానాపూర్లో ఉన్నటువంటి 5,000 ఓట్లు, 20,000 ఓట్లు నా బాధ్యత, మా అన్న బాధ్యత. మేము కలిసికట్టుగా 90% ఓట్లు పోల్ చేయించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను.
మీరందరూ ఏ మాదిరిగానైతే నా ఎన్నికల్లో మీరు కష్టపడి పనిచేసి ప్రతి ఇంటికి 4 సార్లు వెళ్ళారో, ఏ మాదిరిగానైతే మీరందరూ నెత్తి మీద వేసుకొని బరువు మోసారో, అదే మాదిరిగా ఈ ఇద్దరు అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మీరే కమిటీలు వేసుకొని నాకు ఇవ్వండి. మీ గ్రామంలో ఎవరు బాధ్యత తీసుకుంటారో మీరు గ్రామాలు ఈరోజు సాయంత్రం లోపల మీ గ్రామంలో మీకు తెలుసు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని మేధావులంతా ఈరోజు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి నిలబెడతలేదంటే చాలా స్పష్టంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కైనట్టుగా స్పష్టమవుతున్నది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయికారి ఒప్పందాల వలనే ఈ రోజు వరకు బీఆర్ఎస్ మీద ఒక్క కేసు కూడా నమోదు జరగలేదు. పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఆరోపణలు, అవినీతి ఆరోపణలు kcr మీద చేసిండు. మరి kcr మీద ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే kcr ని, ktr ని, హరీష్ రావుని, కవితని జైల్లో పెడతా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, లక్షల కోట్ల కుంభకోణం తెలంగాణ రాష్ట్రంలో జరిగిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టి 14 నెలలైనా ఇప్పటి వరకు ఎందుకు దాని మీద విచారణ జరిపించడం లేదు, ఎందుకోసమని వారి మీద కేసులు పెట్టడం లేదు? ఈరోజు తేట తెల్లమైంది. ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలని టీఆర్ఎస్ పార్టీ ఈరోజు అభ్యర్థులు నిలబెట్టలేదని చెప్పి స్పష్టమవుతున్నది. లోపాయికారి ఒప్పందంతో నేరుగా భారతీయ జనతా పార్టీని ఎదుర్కోలేక ఈరోజు టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటై యుద్ధం ప్రకటించిన ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. మేధావులంతా ఈరోజు భారతీయ జనతా పార్టీకి అండగా ఉండి అరాచకమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈరోజు ప్రజలు మా వైపు చూస్తున్నారు. ఒకవైపు కొమరయ్య గారు ఒక ఎడ్యుకేషనలిస్టు, ఒక ఎంటర్ప్రెన్యూరు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో వారికి ఎన్నో ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వారికి టీచర్ సమస్య మీద పూర్తి అవగాహన ఉన్నది. వారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో టీచర్స్ తరఫున ప్రజా గొంతుకై ఖచ్చితంగా వారు నిలబడతారు. అంతేకాకుండా ఎంతో అనుభవకులైనటువంటి అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి వారు పోటీ చేస్తున్న సందర్భంగా వారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాల మీద వారికి పూర్తి అవగాహనతో పాటు వారికి అనుభవం ఉన్నది. వారు భారతీయ జనతా పార్టీ, వారి సతీమణి కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తూ ఉన్నారు. సుదీర్ఘమైనటువంటి అనుభవం వారికి కూడా ఉన్నది కాబట్టి వారు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజా గొంతుకై ఖచ్చితంగా నిలబడతారని చెప్పి నేను స్పష్టం చేస్తా ఉన్నాను. మరి ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నామినేషన్ రోజు మంత్రులంతా వచ్చేసి మరి భారతీయ జనతా పార్టీ మీద ఉమ్మిడిగా మరి దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు నిన్న మొన్నటి వరకు టీఆర్ఎస్ మీద యుద్ధం ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారు సడన్ గా ఎందుకోసం అని చెప్పేసి ఆ యుద్ధాన్ని అర్ధాంతరంగా ఆపేశారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసమని తెలంగాణ రాష్ట్రంలో యువత మీద చిన్న చూపు చూస్తా ఉన్నారు, టీచర్ల మీద చిన్న చూపు చూస్తా ఉన్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కొత్త పే స్కేల్ ఇవ్వలేదు, వారికి ఇవ్వాల్సిన గ్రాట్యుటీ కానీ వారికి ఇవ్వాల్సిన పెన్షనర్స్కి కూడా ఈరోజు వెంటనే డబ్బులు ఇవ్వలేనటువంటి సందర్భం స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అంధకారంలోకి నెట్టి ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంకి నెట్టుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పాలన ఈరోజు గాడి తప్పింది. మరి ఇది ప్రజా పాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన స్పష్టమవుతా ఉన్నది. అంతేకాకుండా ఎన్నో గ్యారంటీల పేరు మీద ముఖ్యంగా యువతకి, నిరుద్యోగ యువతకి 4,000 రూపాయలు భృతి ఇస్తామని, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగ యువతని మభ్యపెట్టేసి వారు ఓట్లు దండుకొని గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు యువతకి ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను. నేరుగా ఎదుర్కోలేక బీఆర్ఎస్ ని కలుపుకొని బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద దండయాత్ర చేసి మీరు కేవలం ఒక ముసుగు కప్పుకొని ఈరోజు మాపై ఉమ్మడి దండయాత్ర చేసినా ప్రజలు చాలా స్పష్టంగా మేధావులు ఆలోచించి అర్థం చేసుకుని భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మరి మేము అసెంబ్లీలో కూడా 8 మంది ఎమ్మెల్యేలమైనా ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎండగట్టి, కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాన్ని మేము ఎండగట్టి ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మరి ప్రజా వ్యతిరేక విధానాల్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. అనేకమైనటువంటి కుంభకోణాలను బయట తీసినాం, అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు బయట తీసినాం, అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక అంశాల మీద మేము పోరాటం చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి మా ఎమ్మెల్యేలకు తోడుగా ఇంకా ఇద్దరు ఎమ్మెల్సీలు కలిస్తే మా గొంతుక ప్రజా గొంతుక అవుతుంది. మా గొంతుక ప్రజల తరఫున ప్రజల పక్షాన మేము పోరాడడానికి మాకు బలం పెరుగుతుంది. కాబట్టి అందరినీ మరి నేను ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కమ్యూనిటీని కానీ, అదే మాదిరిగా మరి గ్రాడ్యుయేట్స్ కమ్యూనిటీని కానీ, గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా, టీచర్స్ అందరినీ కూడా మాకు ఓటేసి బలపరచాలని, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, మా అభ్యర్థులు కొమరయ్య గారిని, అంజిరెడ్డి గారిని ఆశీర్వదించి వారిని శాసన మండలికి పంపి మా బలాన్ని పెంచాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.